ఓయ్, ఏం చేస్తున్నా?
మళ్ళీ ఇదే మజ్జిగ తాలింపు పెడతాక రెడీ చేస్తున్నా.
అయ్యో
తెచ్చవా తాలింపులు? తెచ్చవా?
తెచ్చా, అన్నీ తెచ్చా, చూసుకో.
ఎల్లిపాయలు తెమ్మని తెచ్చవా?
తెచ్చాను. ఈ యాలకులు, జీలకర్ర జీలకర్ర అదే తాలింపులు, ఎల్లుల్లిపాయ,
బెల్లం ఎంత అంటే బెల్లం వచ్చి ఎంత అంట
బెల్లం పదిహేను రూపాయలు అంట పావు కేజీ.
బాబాయ్? ఎంతో లేదు.
పావు కేజీ అది వచ్చేది.
ఇదేంటి పొట్లం కూడా అడింగ కట్టలేదు.
కంగారులో కట్టి జనం ఉన్నారు కానీ అవి ఈ సగ్గుబియ్యం తక్కువ తెమ్మన్నావు కదా చూడు.
చాలు బిర్యానీ
పాలను బట్టి కాయ్, బెల్లం ఎక్కువ పడేలాగా చూడు. డాక్టర్ గారు కొద్దిగా బెల్లం పెట్టమన్నారుగా.
వాళ్ళకేగా. హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగున్నాం అనుకుంటున్నాం. అలాగే మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కో కోరుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అయితే ఈరోజు అయితే మా పిల్లల కోసం నేను సేమియా చేస్తున్నాను.
అయిపోయింది మొత్తం. మొత్తం పెట్టేద్దా? ఎక్కువ వద్దేమో చూ చూసావా?
వేసేటప్పుడు చూద్దాంలే, పట్టిన కాడికి వేద్దాం, మిగిలింది పక్క తీసే.
పాలుకి అంచనా చూసుకున్నావా? అంచనా చూసుకున్నావా? ఎక్కువ అవుతాయేమో అనుకుంటున్నాను అయ్యి.
లేదు, మాయా బాప ఇంటికాడే ఉన్నారుగా, వాళ్ళు కూడా కొద్దిగా తింటారు.
రెండు రోజులకోసారి నేను మర్చిపోయినా మామూలుగా అవి తెప్పించి మన అంతటైనా కాతుండు. ఇవి బాగా మంచిదంట ఇవి.
అయ్యే ఇవి కూడా పెట్టమన్నారుగా, నువ్వులు ఉండలు,
నువ్వులు
బెల్లం అచ్చులు, వేరుశనగ అచ్చులు అవి కూడా ఎలా.
అదే అది కామెంట్లో మనకి డైలీ పెడతారు కదా సంగీత నాయుడు గారని, ఆవిడ గారు అన్నారు డ్రాగన్ ఫ్రూట్ పెట్టి చూడండి ఒకసారి, బయనగూడని కోయిలగూడని మధ్యలో దొరుకుతున్నాయి అన్నారు. సాయంత్రం ఇండియాస్కి తీసుకెళ్ళినప్పుడు అడిగి పెట్టమంటే అవి కూడా తెస్తారు. అక్కడ తోట ఉందంట. ఆవిడ మనకి మన వీడియోలు ప్రతి చూస్తారు, బాగా కామెంట్ పెడతారు, ఫీడ్బ్యాక్ మనకి.
డ్రాగన్ ఫ్రూట్స్ అంటే అది ఎర్రగుంటుంది చూడు, అదే బాప తెచ్చిందిగా మొన్న, అదేనా?
అయ్యా
మొన్న తెచ్చింది పెద్దోడు బాగానే తిన్నాడు కానీ చిన్నోడే ఊసేస్తున్నాడు. తింటున్నాడు కానీ ఒకసారి ఊసేస్తున్నాడు. పెద్దోడు బాగా తింటున్నాడు.
బలవంతంగానే పెట్టాలి తినేయి ఇయ్యైనా, లేదంటే మరి ఇబ్బంది అవుద్దిగా. శుభ్రం చేస్తావు బియ్యం.
శుభ్రంగా
కొట్టుకాడ నుండి తెచ్చింది ఏదైనా సరే పిండి అయితే జల్లి అయితే మామూలుగా శుభ్రం చేసి కడిగేయి. ఎంత కంగారైనా మర్చిపోవద్దు.
తిప్పకపోతే కదా సగ్గుబియ్యం గడ్డగట్టేది. వేసినంటే తిప్పకపోతే
బాగా ఎక్కువైపోద్దాం ఈసారి.
బాగా చిక్కబడిపోద్ది. దించి మనం బెల్లం అవి వేసేపటికి చిక్కబడిపోద్ది. పొయ్యి మీద అలాగ ఉంటుంది. చెంబులో పెట్టాను మరిగిపోతుంది, ఉడికిపోయింది.
ఈ టైంలోనే కరెంట్ పోయింది చూడు, ఎప్పుడు అవసరం అప్పుడు పోతుంటుంది.
స్మెల్ వస్తుంది ఇప్పుడే. యాలకులేసి
టార్చ్ అయినా బాగానే కనపడింది.
ఉడికిపోయింది, దించేస్తున్నాను. బెల్లం అయితే పొయ్యి మీద ఉండంగా వేసుకుంటే ఇరిగిపోద్దని దించాక వేస్తాను బెల్లం.
ఇటు తీసుకొచ్చి వెలుగులోకి
తిను. బాగా వస్తుందా?
సరిపోద్దిగా బెల్లం.
తీపి చూడాలి.
కిందిగా నాకు చిత్తలే
ఏయ్ ఎలుగు ఎలుగు
సేమియా సేమియా ఎకరం నీకు ఇష్టమా? సేమియా నీకు ఇష్టమా? తింటావా? అటు చెప్పు హాయ్, అటు చెప్పు హాయ్.
హాయ్ చెప్పు, ఇటు చెప్పు, హాయ్ చెప్పు. నీకు ఎలాగుంది జ్వరం చెప్పు, తగ్గిందా? తోలేదు.
చాలు.
స్పూన్ ఎట్టి. హాయ్ అండి, మా నాన్నగారండి.
అటు తిరుగు.
మా చిన్న అబ్బాయి మా నాన్నగారికి బాగా జత అండి. మా నాన్నగారు ఎంత చెప్తే అంత.
కాల్సింది ఊదు.
ఇటు చూడు చిన్నడా, ఇటు చూడు.
అటు చూడు,
పొద్దున్న టిఫిను సాయంత్రం కూడా ఆయనే తినిపిస్తుంటాడండి. వాళ్ళిద్దరికీ బాగా జత.
దా దా
ఇవాళ ఇంటి దగ్గరే ఉన్నాం.
ఇవాళ ఇంటి దగ్గర ఉన్నారా, అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. అయ్యలు తినిపెత్తాడు తాతయ్యలు. పిల్లల్ని మా పిల్లల్ని ఎక్కువ మా నాన్నగారు ఆడేస్తుంటారండి, ఎక్కువ గట్రా ఆయనే తినిపిస్తుంటాడా.
కాలుతుందా?
మా పెద్ద అబ్బాయి అయితే అంగన్వాడీ బడికి వెళ్ళాడండి.
కాలుతలే
అతను వచ్చాక పెడతాము. నువ్వు కూడా తిను. ఎలాగుందా? బెల్ బెల్లం సరిపోయిందా ఏనా?
సరిపోయింది, బాగానే ఉంది.
తినిపి. వెళ్ళు తాత దగ్గరికి వెళ్ళు,
దమ్మా
ఓ ఓ ఇంగో.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. తింటాడు.
అటు తిరిగి కూర్చో చింతలే,
ఇక్కడ ఇక్కడ.
పట్టు.
అటు కూర్చో, తిను.
మా మేము బట్టలారేస్తున్నా. సర్లే అయితే ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. అది పిల్లలకే ఎంతో బలాన్ని ఇస్తుందని కొంచెం మంచి పోషకాలు కలిగిన ఆహారాన్ని ఫుడ్ ఎట్టమన్నారు డాక్టర్ గారు. అందుకని నిన్నేమో అవి ఉండం, ఇయ్యలేమో సేమియా కాసాం ఫ్రెండ్స్, బెల్లం సేమియా. అదేవిధంగా మా ఛానల్ చూసి సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్.